నా చేతిలో ఉన్న వజ్రం విలువ అక్షరాల పది లక్షలు. నేను ప్రయాణిస్తున్న బస్సులో అందరూ గాజులపల్లికి టికెట్ తీసుకున్నారు.
నరసింహస్వామికి తలంబ్రాలు పోసిందంట. తలంబ్రాలు అనేది ఓ కొట్టుకొచ్చి దొరుకుతున్నాయి నూటికొకరికి.
నా పక్కనున్న పెద్ద ఆయన్ని అడగ్గా తెలుసుకున్నాను, బస్ ఎక్కిన ప్రతి ఒక్కరు గాజులపల్లికి టికెట్ ఎందుకు తీసుకుంటున్నారు. ఎలాగైనా కానీ ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవాలి. అక్కడ వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అని పూర్తి సమాచారాన్ని తెలియచేయాలనిపించింది. ఆ పెద్ద ఆయన చెప్పిన దేవాలయానికి చేరుకున్నాను.
వజ్రాలు దొరుకుతున్నాయి.
చివరికి వజ్రాలు వెతికే అసలైన స్పాట్ కి చేరుకున్నాను. ఒకవైపు సమయం సాయంత్రం ఆరవుతుంది. అయినా కానీ జనాలు ఇంకా వజ్రాల వేట కొనసాగిస్తూనే ఉన్నారు. చీకటి పడడంతో బయటికి వచ్చిన కొందరి దగ్గర వాళ్ళు వెతికిన వజ్రాలను గమనించాను. కొన్ని రోజుల తర్వాత తిరిగి ఆ ప్రాంతానికి ప్రయాణించాను. చివరికి ఆ ప్రాంతానికి చేరుకోగా నేను ఊహించిన దానికంటే అక్కడ జనాలు వజ్రాల వేట కొనసాగిస్తున్నారు. వెంటనే వజ్రాలపైన అన్వేషణ మొదలైంది. మొదటిగా అక్కడికి ప్రవహిస్తున్న నది యొక్క ఆనవాలు గమనించాను. అనువనువున వజ్రాలు వెతికిన ఆనవాలు చూశాను. నేల రకాన్ని కూడా గమనించి ఇకపై రంగంలోకి దిగాను. వెతకాల్సిన అన్ని పద్ధతులలో వెతికాను. వెతికిన చోటే వెతకకుండా మున్ముందుకు వెళ్ళాను. వెళ్ళిన ప్రతి చోటు వజ్రాల వేట కొనసాగుతూనే ఉంది. నా అన్వేషణలో చివరికి అసలైన స్పాట్ కి చేరుకున్నాను. ఒక క్రిస్టల్ స్టోన్. ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయో లేదో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.